టైటిల్: ఇంద్రియాల కబడ్డీ. ఇంద్రియాలను నియంత్రించడం గురించిన ఆధ్యాత్మిక మరియు ప్రతీకాత్మక కథ. మన జీవితమంటే ఒక పెద్ద కబడ్డీ ఆటలాంటిదే. ఇక్కడ జట్టు ఎవరిదంటే మనసు జట్టు, ఇంద్రియాల జట్టు. ఎవరు గెలుస్తారో వారి చేతిలోనే మన జీవితం ఉంటుందంటే అతిశయోక్తి కాదు.
ఆత్మగ్రామం కబడ్డీ మైదానం. Golden light village called Atmagramam. Ground ready for kabaddi match. A crowd of thoughts cheering. Announcer: స్వాగతం, స్వాగతం! ఈరోజు మైదానంలో అద్భుత పోటీ.
ఇంద్రియాల జట్టు వర్సెస్ మనసు జట్టు. జట్టులో ఉన్నవారు చూద్దాం. ఇంద్రియాల జట్టు, the senses team. చూపు, ఎర్రటి కళ్లద్దాలు వేసుకున్న ఫ్లాషీ ప్లేయర్. అందం కనిపిస్తే వెంబడించేస్తాను. విని, పెద్ద హెడ్ఫోన్లు వేసుకున్నాడు. ఏది బాగుంది, ఏది చెడ్డది ఎవడూ చెప్పక్కర్లేదు, నాకే తెలుసు. మోము, పూలు వాసనలు వెతుకుతూ తిరుగుతుంది. రుచి, పానీపూరి తింటూ ఫీల్డులోకి వస్తుంది. స్పర్శ, ఎక్కడికి వెళ్ళినా అనుభూతి కోసం దూకుతుంది. మనసు జట్టు. బుద్ధి, తెల్ల వస్త్రంలో, కళ్లలో శాంతి. ధైర్యం, ఎప్పుడూ మనమే గెలుస్తాము అని నినాదం చేస్తుంది. వివేకం, జట్టు నాయకుడు. ధ్యానం, మౌనంగా కూర్చుంటుంది కాని శక్తి అతనిదే.
ఆట మొదలవుతుంది. కబడ్డీ కబడ్డీ అని. ఇంద్రియాల జట్టు మొదట ఆడుతుంది. చూపు ముందుకు వస్తుంది. చూసి మంత్రముగ్ధుడైన మనస్సు వెంటనే దాని వలలో పడిపోతుంది. చూపు చూపించిన చమత్కారం ముందు మనస్సు ఒక్కసారిగా మాయలో పడిపోయింది. అది కబడ్డీ అని పాడుతుందే, తరుగుపెడుతుంది.
మనస్సు కూలిపోతుంది. మనస్సు చెబుతుంది, అయ్యో, ఒక్క చూపు చూసి నేను ఇంత బలహీనుడిని అయ్యానా? బుద్ధి: ఇది మొదటి దాడి మాత్రమే, జాగ్రత్తగా ఉండు, నువ్వు దృష్టిని నిలబెట్టుకో.
రెండో దాడి, విని, రుచి, మోము, స్పర్శ. విని, ఇతరులు ఏమంటున్నారు? చూడు చూడు, నిన్ను అనుసరించకపోతే నువ్వు వెనకబడతావు. మనసు గందరగోళానికి లోనవుతుంది. తర్వాత రుచి వస్తుంది. ఓసారి తిను, ఆనందం దొరుకుతుంది. స్పర్శ, ఏది సుఖమో దానికే చేరిపో. ఇలా ఇంద్రియాలు ఒక్కొక్కటిగా మనసుపై దాడి చేశాయి. మనసు తడబడింది. గెలిచే శక్తి కనబడలేదు.
ధ్యానం జాగృతమవుతుంది. అప్పుడే ధ్యానమనే ఆటగాడు లేస్తాడు.
తన మౌనం భూమి మొత్తం విస్తరించింది. ధ్యానం చెబుతుంది, ఒక్క శ్వాసలో నిశ్శబ్దాన్ని గుర్తుపట్టుము. నీ శక్తి బయట కాదు, నీ లోపల ఉంది. మనసు కళ్ళు మూసుకుంటుంది. ఇంద్రియాల కబడ్డీ ఆటలో మనసు లోపలికి తిరిగి వెళ్తుంది.
విజయం అంతరశాంతి. నారేటర్: ఇంద్రియాలు అరిచాయి, కబడ్డీ కబడ్డీ. కాని మనస్సు సమాధానంగా నవ్వింది. ఇప్పుడు నేను నీతో ఆడను. నేను నా శ్వాసతో ఉన్నానంటే చాలు. బుద్ధి, ధ్యానం, ధైర్యం అందరూ చేతులు కలిపి విజయం మనది అని నినాదం చేశారు.
మనిషి జీవితం ఒక కబడ్డీ మైదానం. ఇంద్రియాలు ఎప్పుడూ మనస్సును లాగుతూనే ఉంటాయి. కాని ధ్యానం అనే ఆటగాడు మనలో మేల్కొన్నప్పుడు బయటి ఆట అంతా ముగుస్తుంది. అప్పుడు మొదలవుతుంది నిజమైన విజయం, అంతరశాంతి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.